Magicians, welcome back to our self love challenge. ఈ రోజు మనం డే ఎయిట్ లో ఉన్నాం. నిన్నటి వరకు మన లైఫ్ లో ఏదైతే ఫోకస్ చేస్తున్నామో self love లో ఇంకా ఓన్లీ మనకు ఫ్యూ డేస్ బాకీ ఉంది. ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారో, ఎలా అనిపిస్తుంది, మీ యొక్క ఇంటెన్షన్ ఏంటి, చాట్ బాక్స్ లో టైప్ చేయండి. ఎస్, ఎవరైతే డైరెక్ట్ గా day eight self love challenge లో కనుక మీరున్నట్లయితే my dear, ఈ యొక్క ఛాలెంజ్ ని డే వన్ నుంచి కంప్లీట్ చేసిన తర్వాతనే ప్రాక్టీస్ అనేది చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో day eight self love challenge ని ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. నిన్నటి వరకు మనం మన లైఫ్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్ ని హీల్ చేసుకోవడానికి, మన self love ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫోకస్ అనేది చేశాం. చాలా మంది వాళ్ళ లైఫ్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్ గల మెయిన్ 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 రీజన్ వాళ్ళతో వాళ్ళు కనెక్ట్ అవ్వకపోవడం, మనలో ఉన్న ఇన్నర్ చైల్డ్ తో మనం కనెక్ట్ కాకపోవడం, అదే విధంగా మన లైఫ్ లో ఎక్కడైతే ఫోకస్ చేయాలనుకుంటున్నామో దాని మీద ఫోకస్ అనేది చేయలేకపోవడం, వీటన్నిటి వల్ల మనం ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. మరి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బ్రేక్ చేయాలి, మనం అనుకున్న విధంగా ఫోకస్ చేయాలి, మన గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవాలంటే self love most important. More than eighty eight percent peoples వచ్చేసి వాళ్ళ లైఫ్ లో వంద మందిలో ఎనభై ఎనిమిది మంది వాళ్ళ లైఫ్ లో self love అనేది లేక జనరల్ గా వాళ్ళ లైఫ్ ఒక వేలో ఒక ఫ్లోలో గడిచిపోతుంది. మీరు గనక ఈ self love challenge ని రైట్ వేలో ప్రాక్టీస్ గనక చేస్తున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీ self love ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ ఈ ప్రాసెస్ ని ఫాలో కాండి, డే బై డే ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ ఈ యొక్క ఛానల్ గనక మీకు నచ్చినట్లయితే, ఈ కంటెంట్ గనక నచ్చినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఫ్రెండ్స్ కి ఒక వీడియోని అట్లీస్ట్ ఒక త్రీ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. ఎస్, ఈ రోజు టాపిక్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ చాలా మంది దీన్ని డిఫికల్ట్ గా ఫీల్ అవుతుంటారు. మీతో మీరు, ఎస్, నేను ఎవరైతే వీడియో చూస్తున్నానో మీతోనే మాట్లాడుతున్నాను, మీతో మీరు వన్ అవర్ టైం స్పెండ్ చేయాలి. ఓన్లీ మీతో మీరు, మీ ఫ్యామిలీతో కాదు, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం కాదు, వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కాదు, కేవలం మీతో మీరు. మీరు ఏదైనా లాంగ్ డ్రైవింగ్కి వెళ్తారా, లేదా మీరు సింగిల్గా వెళ్ళి ఏదైనా హోటల్కి వెళ్ళి ఫుడ్ తినాలనుకుంటారా, ఏదైనా ప్లేస్ విజిట్ చేయాలనుకుంటున్నారా, మీతో మీరు ఏదైనా బీచ్కి వెళ్ళాలనుకుంటున్నారా, వాకింగ్కి వెళ్ళాలనుకుంటున్నారా, మీతో మీరు ఎలా కనెక్ట్ అవుతారో అది మీ ఇష్టం. బట్ నెక్స్ట్ వన్ అవర్ ఏ రోజైనా ఎప్పుడైతే మీరు ఈ యొక్క ఛాలెంజ్ చూస్తున్నారో ఈ రోజు నెక్స్ట్ వన్ అవర్ మీరు ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో టైం స్పెండ్ చేయకుండా ఓన్గా మీతో మీరు కనెక్ట్ అవ్వండి. మీతో మీరు ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క రియాలిటీ మీరు చూడగలుగుతారు. అంటే మనలో ఉన్న మన ఇన్నర్ చైల్డ్, మనలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ చాలాసార్లు మనతో మనం కనెక్ట్ అవ్వకుండా పోతూ ఉంటాం. అంటే మనం ఏ ప్రాబ్లం వేరే వాళ్ళ గురించి మనం గంటల కొద్ది టైం స్పెండ్ చేస్తాం, ఫ్యామిలీ గురించి, మనకి పిల్లల గురించి కావచ్చు, wife and husband, girl friend, boy friend గురించి. కానీ మనతో మనం టైం స్పెండ్ చేయడంలో చాలా వరకు మన దగ్గర టైం లేదు సార్, టైం లేదు అని ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మీరు కూడా అలానే ఫీల్ అవుతున్నట్టయితే my dear, me self love లో మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. ఎప్పుడైతే మీరు మీతో మీరు కనెక్ట్ అవుతారో, మీ యొక్క ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకుంటారో, మీరు ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ చేస్తారో ఈజీగా మీ యొక్క ప్రోగ్రామ్స్ లో మీ లైఫ్ లో మీరు గ్రోత్ చూడగలుగుతారు.
ఈ యొక్క ఛాలెంజ్ నా యొక్క ప్లాటినం మెంబర్షిప్ లో నా యొక్క స్టూడెంట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు చాలా మంది వాళ్ళ లైఫ్ లో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలని ఉంటుంది, అలా ఒంటరిగా వెళ్ళలేకపోవడం జరుగుతుంది. ఎస్, ఎప్పుడైతే ఈ ఛాలెంజ్ ప్రాక్టీస్ సమ్ పీపుల్స్ వచ్చేసి లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం, ఆ తర్వాత వాళ్ళు కొందరు ఓన్గా వాళ్ళు ఏదైనా హోటల్ విజిట్ చేస్తూ ఆ ప్లేస్లో కూర్చోవడం, లేదా బీచ్కి వెళ్ళడం, లేదా వాకింగ్కి వెళ్ళడం, ఓన్గా వాళ్ళు ఏదైనా పార్క్ కావచ్చు, ఏదైనా జంగిల్ కావచ్చు చూడడానికి వెళ్ళడం, అలా టైం స్పెండ్ చేయండి మీతో మీరు. అట్లీస్ట్ వన్ అవర్ ఎవరితో మాట్లాడకుండా మీతో మీరు కనెక్ట్ అయినప్పుడు మీలో ఆ సెల్ఫ్ పవర్ని ఇంప్లిమెంట్ చేసుకోగలుగుతారు. నేను ఎప్పుడైతే నేను ఆర్మీలో జాబ్ చేస్తున్నప్పుడు నాతో నేను కనెక్ట్ అవ్వడానికి ఎస్ చాలాసార్లు ఆ లొకేషన్స్ లో కూర్చొని చాలాసార్లు టైం స్పెండ్ చేసేవాడిని, ఎవరితో మాట్లాడకుండా నెక్స్ట్ వన్ అవర్ ఫోకస్ చేస్తాను. మీరు కూడా మీ లైఫ్లో మీ self love ఇంప్రూవ్ అవ్వడానికి మీతో మీరు ఒక ప్లేస్లో కూర్చొని టైం స్పెండ్ చేయండి. మీకు ఏదైతే మీకు ఆ మూమెంట్లో గుర్తొస్తుంది, మీ లైఫ్లో మీరు ఏం గురి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి మీరు ఎవరితో మాట్లాడకుండా కనెక్ట్ అవుతున్నప్పుడు ఈజీగా మీరు ఫోకస్ అనేది చేయగలుగుతారు, ఈజీగా మీ యొక్క గ్రోత్ని తీసుకురాగలుగుతారు, ఈజీగా మీరు యాక్టివ్ అవ్వగలుగుతారు, ఈజీగా హై పవర్లో ఉండగలుగుతారు, ఈజీగా మోటివేషన్గా ఉండగలుగుతారు. కాబట్టి challenge most important, challenge best simple but చాలా డిఫికల్ట్. వన్ అవర్ మనం టైం స్పెండ్ చేయడం అంటే చాలా మంది డిఫికల్ట్ గా ఫీల్ అవుతుంటారు ఈ యొక్క బిజీ లైఫ్లో. కానీ మీ self love మించింది, మనకు మనకు ఇచ్చే సాటిస్ఫాక్షన్ కన్నా ఈ లైఫ్లో మనం ఏది సాధించినా మనకుతో మనం సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అవ్వలేము. కాబట్టి కంపల్సరీ మీతో మీరు వన్ అవర్ టైం స్పెండ్ చేస్తూ ప్రశాంతంగా సింపుల్గా ఈరోజు ఎటువంటి గోల్స్ రాసేది లేదు, అఫర్మేషన్ ప్రాక్టీస్ చేసేలేదు, విజువలైజేషన్ చేసలేదు, జస్ట్ మీతో మీరు టైం స్పెండ్ చేయడం. ఎందుకు మనం మీతో మీరు టైం స్పెండ్ చేయాలంటే, ఎప్పుడైతే మనం ఎవరితో మాట్లాడకుండా మన ఇన్నర్ వాయిస్ని, మీ ఇన్నర్ వాయిస్ని మీరు వినగలుగుతారు. మీ ఇన్నర్ వాయిస్ని మీరు ఎప్పుడైతే వింటారో, మీ ఇన్నర్ వాయిస్తో మీతో మీరు కనెక్ట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క గ్రోత్ కోసం మీ మైండ్ సెట్, మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ మీకు సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే మీరు మీతో మీరు కనెక్ట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క లైఫ్లో అనుకున్న విధంగా గోల్స్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి నెంబర్ వన్ ఫోకస్ వచ్చేసి మీ లైఫ్లో మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేయడానికి మీ పర్సనల్ లైఫ్లో మీరు ఎక్కడైతే స్ట్రగుల్ ఫేస్ చేయకుండా అందులో వచ్చి బయటికి రావాలనుకుంటున్నారో దాంట్లో భాగంగా ఫోకస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఫోకస్ ఎప్పుడైతే మీరు చేస్తారో ఆటోమేటిక్గా మీ గ్రోత్ని తీసుకురాగలుగుతారు. ఎప్పుడైతే మీ గ్రోత్ కోసం మీరు వర్క్ చేస్తుంటారో హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో మీరు అనుకున్న విధంగా ఫోకస్ అనేది చేయగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు చేయవలసిందల్లా మోస్ట్ ఇంపార్టెంట్ మీ సెల్ఫ్ లవ్తో మీరు కనెక్ట్ అవుతూ మీతో మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. దీన్ని ప్రాక్టీస్ చేయడానికి మీరు ఏదైనా ఫుడ్ తినడానికి కావచ్చు, ఏ ప్లేస్కైనా పర్లేదు, ఎక్కడికి వెళ్తారా, ఎలా టైం స్పెండ్ చేస్తారో ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా మీరు ఈ ఛాలెంజ్లో ఎస్ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్తో టైం స్పెండ్ చేయడమా? నో. మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడమా? నో. ఫ్రెండ్స్తో టాకింగ్ చేయడమా, ఫోన్ మాట్లాడడమా? కాదు. ఓన్లీ మీతో మీరు కనెక్ట్ అవుతూ ప్రాక్టీస్ అనేది చేయడం మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన మెయిన్ కంటెంట్ ఏంటంటే, మీతో మీరు ఎప్పుడైతే టైం స్పెండ్ చేస్తారో, మీతో మీరు ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ మీ ఫోకస్ అనేది పెరుగుతుంది. ఎక్కడ మీ self love మీద మీ ఫోకస్ అనేది పెంచుకోగలుగుతారు. మీరు ఈజీగా హై ఫ్రీక్వెన్సీలో, హై ఎనర్జీలో ఉండగలుగుతారు. కాబట్టి ఈ రోజు ఛాలెంజ్ డే ఎయిట్ లో just simple but most difficult. మీరు మీతో మీరు టైం స్పెండ్ చేయండి. ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో టైం స్పెండ్ చేయకూడదు. సింగిల్ గా మీరు డ్రైవింగ్ వెళ్ళడం, సింగిల్ గా వెళ్తూ టైం స్పెండ్ చేస్తూ వన్ అవర్ మీతో మీరు కనెక్ట్ అవ్వడం అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఈ ఛాలెంజ్ లో మీరు ప్రాక్టీస్ చేస్తారో, ఎప్పుడైతే మీ లైఫ్ లో అనుకున్న విధంగా ఫోకస్ చేస్తారో, ఈజీగా మీరు ఏ ఏరియాలైనా ఈజీగా సాధించగలుగుతారు. ఎక్కడైనా ఫోకస్ అనేది ఈజీగా చేయగలుగుతారు. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ మీతో మీరు కనెక్ట్ అవ్వడం మోస్ట్ ఇంపార్టెంట్. మీ యొక్క లైఫ్ లో self love most improve improvement చేసుకోవడం కోసం మీతో మీరు టైం స్పెండ్ చేయడం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయవలసిందల్లా one hour, next one hour మీతో మీరు టైం స్పెండ్ చేయండి, ఫోకస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నప్పుడు వాటి నుంచి ఈజీగా బయటికి రండి. మీతో మీరు టైం స్పెండ్ చేయండి. చాలాసార్లు మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం, ఫ్రెండ్స్ కోసం, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నప్పుడు కావచ్చు, టైం వేస్ట్ చాలాసార్లు చాలా విషయాల్లో చేస్తుంటాం. కానీ సెల్ఫ్ లోకి వచ్చేసరికి స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. కాబట్టి అలా ఎవరు మిస్టేక్ చేయకూడదు. హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈ వన్ అవర్ మోస్ట్ ఇంపార్టెంట్. అన్న వన్ అవర్లో మీకు ఏ ఆలోచనలు వస్తున్నా, ఎటువంటి మీ గోల్స్ గుర్తు గుర్తొస్తున్నా, మీ ఫోకస్ గుర్తొస్తున్నా, మీ అంబిషన్స్ గుర్తొస్తున్నా, మీ యొక్క లైఫ్లో అచీవ్మెంట్స్ కోసం చూస్తున్నారా, ఏదైతే మీకు గుర్తొస్తుందో వాటిని నోట్ చేయండి. అందులో నెగిటివ్ని హీల్ చేస్తూ పాజిటివ్ మీద ఫోకస్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయడం మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఒక డైరీ తీసుకొని బయటికి వెళ్ళండి. ఏదైనా విజిటింగ్ కోసం వెళ్తున్నట్టయితే, లేదా మీరు ఏదైనా టైం స్పెండ్ చేయడానికి వెళ్తున్నప్పుడు అయితే ఆ వన్ అవర్ మీరు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది, ఎలా కనెక్ట్ అయ్యారు, ఎలా ఫ్రీక్వెన్సీలో ఉన్నారు అనే దాని మీద ఫోకస్ చేస్తూ కనెక్ట్ అవుతూ ప్రాక్టీస్ అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ ఇంప్లిమెంటేషన్ చేయడంలో మీరు ఎక్కడైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఏరియాలో బ్రేక్ చేస్తూ self love challenge practice చేయండి. జస్ట్ మనకు త్రీ డేస్ ఉంది. త్రీ డేస్ తర్వాత మీ లైఫ్లో అనుకున్న విధంగా ఫోకస్ అనేది చేయగలుగుతారు, కనెక్ట్ కాగలుగుతారు. ఈ కంటెంట్ నచ్చితే, ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేయండి. అండ్ అదే విధంగా సెల్ఫ్ లవ్ ఛాలెంజ్ని డే డే ఎయిట్ కంప్లీట్ అని చాట్ బాక్స్లో టైప్ చేయండి. Thank you so much అండి. I love you all. మరొక వీడియోతో, మరొక ఛాలెంజ్తో రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు practice, practice, practice. Most important, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. I love you all.